V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వరుసగా రోడ్డు ప్రమాదాలు, అది కూడా ఆర్టీసీ బస్ లేదంటే బస్కి సంబంధించిన ప్రమాదాలు చాలా పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలోనే జరుగుతున్న పరిస్థితి. ఘోర రోడ్డు ప్రమాదం ఈరోజు తెల్లవారుజామున మరోసారి జరిగింది. తాండూరు వికారాబాద్ బస్సు ప్రమాదం మర్చిపోకంటే ముందే మరోసారి వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మనం చూడొచ్చు, బస్ పూర్తిగా అంటే వన్ సైడ్ డ్రైవర్కి అపోజిట్ సైడ్ అనుకోండి, లేదంటే కండక్టర్ కూర్చునే వైపు పూర్తిగా ఎంత భయంకరంగా ఆ లోపల సీట్లతో సహా ఎట్లా అయిపోయినాయో మనం గమనించవచ్చు. ఈ తెల్లవారుజామున జరిగింది. యాక్చువల్లీ ఇది జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడికొండ గ్రామం సమీపంలో అయితే ఈ రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఆర్టీసీ బస్ ఏదైతే ఉండిందో ఆగి ఉన్నటువంటి ఒక ఇసుక లారీని వెనుక నుంచి ఢీకొట్టింది. స్థానికులు అట్లాగే పోలీసులు అండ్ అక్కడ ప్రమాదం జరిగిన ప్లేస్లో చూసినప్పుడు ఈ రోడ్డుపై ఆగి ఉన్నటువంటి లారీ, ఇది T G zero seven U K five four six nine అనే నంబర్ గల లారీని Warangal depot R T C bus T G zero three Z double zero four six వెనుక నుంచి బలంగా ఢీకొట్టింది. యాక్చువల్లీ ఆ ప్రాంతంలో స్థానికులు చెప్పినటువంటి వివరాల ప్రకారం అయితే చాలా చిమ్మ చీకటిగా ఉంటుంది, స్ట్రీట్ లైట్స్ కానీ ఏవి కానీ ఉండవు. అండ్ దగ్గర దగ్గర అక్కడ ఈ సంవత్సరంలోనే అంటే జనవరి నుంచి నవంబర్ వరకు ఈ కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అంటే యాక్సిడెంట్కి సంబంధించి జరిగే అవకాశం ఉన్నటువంటి ప్లేసెస్ ఉంటాయి. సో అట్లాంటి ప్లేసే ఇది. దగ్గర దగ్గర పెద్ద ప్రమాదాలు ఒక ఇరవై వరకు ఈ సంవత్సరంలోనే జరిగాయి. ఇప్పుడు ఈ ప్రమాదంలో స్పాట్లోనే పూర్తిగా ఇద్దరు ప్రయాణికులు చనిపోయినరు. అండ్ ఆ అటువైపు కూర్చున్న ఆరుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. కొంతమంది పరిస్థితి సీరియస్గా ఉన్నట్టు స్థానికులు చెప్తూ ఉన్నారు. మృతుల పేర్లు వచ్చేసి పులమాటి ఓం ప్రకాష్, ఆయన దిండిగల్లో ఉంటారు. అండ్ నవదీప్ సింగ్, ఆయన హనుమకొండ వాసి. సో వీళ్ళిద్దరు కూడా స్పాట్లోనే చనిపోయినరు. గాయాలైనటువంటి వాళ్ళని మాత్రం దగ్గరలో జనగామ ఏరియా ఆసుపత్రి ఉంటుంది కాబట్టి జనగామ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో బస్ డ్రైవర్ పోలీసులు అదుపులో ఉన్నాడు. ఇప్పుడు క్లియర్ కట్గా మనకు అర్థమవుతోంది, లారీ ఆపోజిట్ వైపు నుంచి ఢీకొట్టలేదు, ఇసుక లారీ రోడ్డు పక్కన ఆగి ఉంది. దాన్ని బలంగా వెనక నుంచి వచ్చి ఆర్టీసీ బస్ డ్రైవర్ ఢీకొట్టాడు. అంటే కొద్దిగా గమనించి పక్కకు తిప్పే లోపే ఈ డ్రైవర్ ఆపోజిట్ వైపు అంటే కండక్టర్ కూర్చునే వైపు పూర్తిగా ఆ సీట్లలో కూర్చున్న వాళ్ళు ఇద్దరు చనిపోయినరు. అట్లాగే ఆ అటువైపు కూర్చున్న మిగతా ఆరుగురికి కూడా తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. సో ఇట్లా వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. నెగ్లిజెన్స్ ఎవరిది? తెల్లవారుజామున లేకపోతే మిడ్ నైట్ ప్రాంతంలో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అండ్ రోడ్ సైడ్ ఈ లారీ ఎందుకు ఆగి ఉంది? మేబీ ఆ లారీకి సంబంధించి రిపేర్ ఉంది కాబట్టి ఆ లారీ ఫుల్ లోడ్తో ఉంది. సో పక్కకు ఆపే పరిస్థితి లేకపోవడంతో లారీ డ్రైవర్ అక్కడే ఆపేసి రిపేర్ చేయించుకోవడానికని ఈ మెకానిక్ని తీసుకోవడానికి తీసుకురావడానికి వెళ్ళాడు. ఆ టైంలోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా స్థానికులు అట్లాగే పోలీసులు ఒక నిర్ధారణకైన వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆర్టీసీ అంటే ప్రభుత్వం నడు నడిపిస్తున్నటువంటి ఆర్టీసీ సేఫ్, అందులోనే జర్నీ సేఫ్ అని మనం చాలా టైమ్స్ చెప్పుకున్నాం. కానీ మొన్న చేవెళ్లలో జరిగినటువంటి ఘటన అనుకోండి, లేదంటే ఇప్పుడు మరోసారి ఈ ఘటన అనుకోండి, లేకపోతే వరుసగా జరుగుతున్నటువంటి ఘటన అనుకోండి, అసలు ఏ బస్సు ప్రయాణం కూడా సేఫ్ కాదా అన్నదానికి ప్రజలైతే వచ్చేసినటువంటి పరిస్థితి. సో దీన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఆర్టీఏ అధికారులు వరుసగా దాడులు చేయాల్సిన అవసరం ఉంది. అండ్ రాత్రిపూట తెల్లవారుజామున బయలుదేరేటటువంటి ఈ బస్సెస్ ఏవైతే ఉంటాయో వాటి మీద పర్యవేక్షణ చాలా సీరియస్గా అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడమే ఇది. అంటే ఇంకో ఆల్టర్నేట్ లేదు. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టే వెరీ వెరీ ఇంపార్టెంట్. బస్సులో అందుబాటులో ఉంచడమే కాదు, సేఫ్టీ జర్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో డ్రైవర్ మీదనే మిగతా అందరి ప్రాణాలు ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంత బాగా డ్రైవ్ చేస్తే అంత సేఫ్ జర్నీగా ఉంటుంది. కాబట్టి మరి ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి, అసలు ఏం జరుగుతుంది, అండ్ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ దగ్గర కొంచెం ఆ సైన్ బోర్డ్స్ కావచ్చు, లేదంటే అవగాహన కల్పించడానికి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ చాలా అవసరమని ఈ నిత్యం జరుగుతున్నటువంటి ఈ ప్రమాదాలే ఒక నిదర్శనమని కూడా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్. చాలామంది ఇందులో బస్సులో ప్రయాణం చేసిన వాళ్ళు అదే కోరుతున్నారు, మాకేమో ఇంకా వేరే ఆల్టర్నేట్ లేదు, బస్సులో జర్నీ చేయాలి, కానీ జర్నీ చేయాలంటే భయం అవుతోంది, వరుసగా ప్రమాదాలు కలవర పెడుతున్నాయని ప్రయాణికులైతే వాపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
Welcome to iDreams media. Vizianagaram జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి మండలంలో భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది అగ్ని ప్రమాదం కారణంగా. ఈ అగ్ని ప్రమాదం ఎవరి వల్ల జరిగిందో తెలుసా? కాకి వల్ల. కాకి వల్ల అగ్ని ప్రమాదం ఏంటని అనుకుంటున్నారా? ఎక్కడైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే ఏమనుకుంటాం? షార్ట్ సర్క్యూట్ అయిందో, లేదంటే సిలిండర్ పేలిందో, లేదంటే ఇతరత్ర ఇంకేదైనా కారణాలు ఆలోచిస్తుంటాం. కానీ కాకి గురించి ముందుగా చెప్పుకోవాల్సి వస్తే రామచిలుక అదేవిధంగా నెమలి అంత అందమైన పక్షి కానప్పటికి కూడా కాకికి మన పురాణ స్థానాల్లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే పితృదేవతలకి పిండం పెట్టాలన్నా, ఏదైనా శుభకార్యం చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా కాకిని ముందుగా తలుచుకొని దానికి ఫుడ్ పెడుతుంటాం. సో అలాంటి కాకి కారణంగా ఏడు లక్షల రూపాయల ఆస్తి నష్టం, అదేవిధంగా అరతులం బంగారం కూడా కాలిపోయి ఒక రైతు కన్నీరు పెట్టుకుంటున్న గాథ. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండలంలోని నాలుగు తాటాకిల్లులు ఉన్నాయి. సో కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న లేచి స్నానాలు ఆచరించి తులసి కోట వద్ద దీపాలు పెడుతుంటాం. అందులో భాగంగానే నెయ్యితో చేసిన దీపాలు పెడితే మంచి జరుగుతుందనేసి అని చాలా మంది విశ్వాసం కూడా. ఆ దీపాన్ని పెట్టేటప్పుడు కాసంత ప్రసాదం కూడా పెట్టడం మన ఆనవాయితీ. ప్రసాదం పెడితే స్వామివారు స్వీకరిస్తారని కూడా మనం అనుకుంటాం. సో ఒక భక్తురాలు మేడ మీద తులసి కోటకి పూజ చేసిన అనంతరం ప్రసాదాన్ని అదే విధంగా దీపాన్ని వెలిగించి తన పని చేసుకొని తాను వెళ్ళిపోయింది. ఇంకేముంది, కాకికి పొద్దున్నే ఆహారం దొరికిందని కాకి కూడా చాలా సంబరపడిపోయింది. వెంటనే ఆ ప్రసాదం తిన్న వెంటనే వెలుగుతున్న ఒత్తిని తీసుకువెళ్ళి ఆ పక్కన ఉన్న తాటాకిల్లు మీద పడేసింది. అందులో నాలుగు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. తాటాకిల్లు ఒక్కసారిగా మంటలు చెలరేగిపోయాయి. లోపలున్న వారికి ఒక అయోమయ పరిస్థితి. ఎందుకంటే పైనుండి మంటలు వచ్చేస్తున్నాయి, పొగ వస్తుంది, లోపలేమీ తెలియటం లేదు. అందరూ అరుస్తున్నారు, ఆ మంటలు వచ్చేస్తున్నాయి, ఇల్లులు కాలిపోతున్నాయి, ఇంకెక్కడో ఇంకెక్కడో అని చూస్తే తీరా చూస్తే వాళ్ళు నివాసం ఉంటున్న ఇల్లే. సో మొత్తం అంతా బయటకు వచ్చేసారు. కట్టు బట్టలతో మాత్రమే వాళ్ళు రాగలిగారు. ఎందుకంటే మొత్తం అంతా కూడా పొగ రుమ్మేసింది, డార్క్ గా అక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా ఒక బొగ్గు వాతావరణంలా కూడా అయిపోయింది. అసలు ఏం జరిగింది, ఎవరైనా గ్యాస్ ఆన్ చేశారా, లేదంటే వైర్స్ ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయ్యా అని కూడా ఒక్కొక్కరు అన్ని స్విచ్చెస్ ఆఫ్ చేసామా లేదా, లోపల ఇంకేమైనా ఉన్నాయా లేదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలో ఉన్నారు అండ్ ఆందోళనలో కూడా ఉన్నారు. తీరా మా ఎప్పుడైతే ప్రమాదం సంభవించిందో వెంటనే పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. అగ్నిమాపక సిబ్బందికి కూడా అలర్ట్ చేశారు. వారు వచ్చి మంటల్ని అదుపులోకి తీసుకున్నారు. అప్పటికే జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోయింది. అందులో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే రబీ పంటకి సంబంధించి గోపి అనే రైతు లక్షా పదివేల రూపాయలు అప్పు తీసుకువచ్చి ఇంట్లో ముందు రోజు రాత్రే పెట్టాడు. అంతేకాదు కూతురు కోసం కొన్న బంగారాన్ని కూడా బ్యాంక్ నుండి విడిపించి లోపల పెట్టాడు. డబ్బులకు డబ్బులు కాలిపోయాయి, బంగారం కూడా కాలిపోయింది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో బంగారం ధర ఆకాశాన్ని అంటుతుంది. అది ఒక గ్రామ్ కావచ్చు, పది గ్రాములు కావచ్చు, తులం కావచ్చు, అరతులం కావచ్చు, కానీ ఆ రైతు యొక్క స్తోమతకి అది నిజంగా భారీ అమౌంట్ అనే చెప్పుకోవాలి. సో ఇదంతా చూసిన తర్వాత అగ్నిమాపక సిబ్బంది వీళ్ళందరినీ కూడా అడిగారు. అదేవిధంగా పోలీసులు కూడా ఎంక్వైరీ చేశారు. తాటాకిల్లులు ఎలా కాలిపోయాయి, అసలు ఎవరెవరు ఏ ఏ పనులు చేశారో నాలుగు ఇల్లు కూడా చెప్పండి అని. మేము ఎవరిమీ ఏమీ చేయలేదు, పొద్దున్న నుండి కూడా ఇంట్లోనే ఉన్నా, వంట కార్యక్రమాలు అన్నీ అయిపోయి గ్యాస్ అంటే తప్పితే కర్రలపై వంట కూడా లేదని. సో ఇదంతా చూసుకున్నట్టయితే ఒక ఒత్తి కారణంగానే వాళ్ళు కూడా డిసైడ్ చేశారు. సో ఇది కాకి చేసిన కారణంగా ఇంతమంది కట్టుబట్టలతో నడి రోడ్డు మీద పడిన పరిస్థితి. సో ఇంకేమనాలి, కాకిని అనడానికి లేదు, అదే విధంగా వీళ్ళని అనడానికి లేదు. అభం శుభం తెలియని పక్షి తన ఫుడ్ కోసం వెళ్ళడం వల్ల ఇదంతా కూడా జరిగిందని, ఆ కాకి వల్ల ఇదంతా జరిగిందని అక్కడ ఉన్న వారంతా కూడా ఆ కాకిని తిట్టు తిట్టిపోయడం మొదలుపెట్టారు. సో ఏదైతేనే నిన్న జరిగిన అగ్ని ప్రమాదం కారణంగా నాలుగు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఒక రైతు కంట కన్నీరే మిగిలిందని అయితే చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ బాలకృష్ణతో పద్మ, iDreams media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.